Welcome to AP News TV. కూటమి అభ్యర్థి గొండు శంకర్ ప్రచారం విస్తృతం చేశారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. తనను గెలిపిస్తే ప్రజలకు సేవకుడిగా ఉంటానని హామీ ఇస్తున్నారు. శ్రీకాకుళం రూరల్ మండలం చిన్న గనగల్లవారిపేట గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి గొండు శంకర్ సూపర్ 6 పథకాలు వివరించారు. ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం రూరల్ మండలం తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకార గ్రామంలో ముఖ్యంగా వలసలు నివారించేందుకు బందరువానిపేటలో మినీ జెట్టి నిర్మించే పూర్తి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. అదేవిధంగా బీచ్ రోడ్లో లైటింగ్ ఏర్పాటు చేసేందుకు అండర్ గ్రౌండ్ ద్వారా పవర్ లైన్ వేయించి బీచ్ లో విద్యుత్ లైట్లు ఏర్పాటు చేస్తానని అన్నారు. మత్స్యకార గ్రామాల్లో సురక్షితమైన తాగునీటిని అందించేందుకు ప్రతి గ్రామంలో ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేసి అతి తక్కువ ధరకే త్రాగునీటిని అందేలా చూస్తారని మాట ఇచ్చారు. జరగనున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం కృష్ణపేట గ్రామంలో వెలసినటువంటి శ్రీ పార్వతీ కైలాసేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులతో ఆలయ ధర్మకర్త శ్రీ గుండు జగన్నాథరావు గారు, కళావతమ్మల దత్తకుమారుడు, మాజీ మంత్రివర్యులు శ్రీ కొండ అప్పల సూర్యనారాయణ గారు, లక్ష్మీదేవమ్మ గారి రాజకీయ వారసుడు, పేదల ఆకలి తీర్చిన అన్నదాత, తన సోదరుడు డాక్టర్ గుండు గంగాధర్ గారి సహాయ సహకారాలతో పేద బడుగు బలహీన వర్గాలకు వైద్య సహాయం అందిస్తున్నటువంటి ఆరోగ్య ప్రదాత, నిరంతర సేవా తత్పరుడు, అన్నా అంటే నేనున్నా అంటూ ఎల్లవేళలా ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మన యువ నాయకుడు, ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మనందరి ముద్దు బిడ్డ, యంగ్ డైనమిక్ లీడర్, యువ నాయకుడు. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం కృష్ణపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పార్వతీ కైలాసేశ్వర స్వామివారి దివ్య ఆశీస్సులతో ఆలయ ధర్మకర్త శ్రీ గుండు జగన్నాథరావు గారు కళా
ఎప్పుడు ఏం జరుగుతుందో, వాళ్ళకి ఏమైనా ప్రమాదవశాత్తు జరిగితే దిక్కులేని పరిస్థితి. ఈ సందర్భంగా నేను ఒకటే మీకు అందరికీ తెలియజేస్తున్నా, మీ మత్స్యకార గ్రామాల్లో వలసలు ఆపడానికి మినీ జట్టి నిర్మించడానికి కోసం నేను పూర్తి బాధ్యత తీసుకుంటా. అలాగే రామ్మోహన్ నాయుడు గారు కూడా మొన్న బందరవానిపేటలో ప్రకటించడం జరిగింది. నాకు మీ సర్పంచ్, ఎంపీటీసీ కూడా గతంలో మత్స్యకారులతో మీటింగ్ చెప్పినప్పుడు చెప్పారు, ఇక్కడ బందరవానిపేటలో 2 మినీ జట్టీలు కట్టినట్లయితే మొత్తం వలసలు ఆగుతాయి, కోల్డ్ స్టోరేజ్లు వస్తాయి, ట్రేడింగ్ జరుగుతుంది, వ్యాపారం నడుస్తుంది అని.
గనగలపేటలో కనీసం ఒక్కటైనా నేను మినీ జట్టి ఈ 5 సంవత్సరాల లోపల పూర్తి చేయడానికి చూస్తాం. తప్పకుండా మేము మా బాధ్యత తీసుకుంటాం. ఇంకా ఏరు ఒడ్డున ఇక్కడ ఈ ఊరు సమస్య గండి కొట్టిందని నీటి ప్రవాహం అడ్డుకట్ట వేయాలన్నారు. అది కూడా పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. ఊరు నుండి బీచ్ వరకు లైట్స్ కావాలన్నారు. అది అండర్ గ్రౌండ్ వేయాలి, ఎందుకంటే తుఫాన్ వస్తే మళ్ళీ వైర్లు తెగిపోతాయి కనుక ఆ అండర్ గ్రౌండ్ తో లైటింగ్ వేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని. అలాగే పెద్ద గొనవాళ్ళపేట స్కూల్ కి హాస్టల్ లేదన్నారు, హాస్టల్ వసతి కూడా మేము కల్పిస్తాం. ఇంకా పంచాయతీ అవసరాల నిమిత్తం పండుగలకు 5 ఎకరాల భూమి కేటాయించగలరన్నారు. దాన్ని కూడా రెవెన్యూతో ఒకసారి సర్వే జరిపించి చేయిస్తాం. అలాగే బీచ్ ల్యాండ్ పై పూర్తి హక్కు మీకు మాత్రమే కల్పించాలన్నారు. దానిపైన కూడా నేను చేస్తాను. అలాగే ఊరిని ఆనుకొని ఉన్న మంచినీటి ఆనుకొని ఉండి మంచినీటి కలుషితం చేస్తున్న చెరువులన్నింటినీ మూయించాలని చెప్పారు. దానిపైన కూడా నేను పూర్తి బాధ్యత, మీకు మంచినీటి కలుషితం లేకుండా నేను బాధ్యత తీసుకుని, అలాగే మత్స్యకార తీర గ్రామాలకు ప్లాంట్ పెట్టి తక్కువ ధరకే మంచినీటి ఏదైతే మినరల్ వాటర్ ఉందో అది సరఫరా అయ్యేటట్టు కూడా నేను చేసుకుంటూ, మీరు ఇంకా ఒక సమస్య మీరు అడగలేదు నాకు. మీరందరిది most backward, most wanted backward కమ్యూనిటీగా మీరు పెట్టమని అడుగుతున్నారు ఎంబీసీ కింద. దాని మీద కూడా నేను ఎన్నికైన వెంటనే అసెంబ్లీలో ఈ విషయం ప్రస్తావించి మీకు న్యాయం చేకూర్చే విధంగా చూస్తాను. ముందు మినీ జెట్ ఏర్పడితే ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండి భార్య భర్త పిల్లలతో ఆనందంగా ఉండి వాళ్ళు వలసలు వెళ్లకుండా ఉండాలనేది నా యొక్క పూర్తి కోరిక. దీనికోసం నేను సర్వశక్తులు ఒడ్డుతాను. అలాగే పారిశ్రామిక వాడు లేదు మనకి, ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రీస్ తెప్పిస్తే ఉపాధి కలుగుతుంది నిరుద్యోగులందరికీ కూడా. ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేసుకున్నది ఒకటే, మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రానున్న 25 రోజులు మీరు కష్టపడితే 20 సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతానని కూడా తెలియజేసుకుంటున్నాను.